హలో అండి, welcome to Hethvika talks. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఒక్కోసారి పోరుకు పెట్టుకుంటారు. ఇంకా కొందరైతే మార్నింగ్ నుంచి పోరు పెట్టుకుంటారనమాట. నిద్ర లేచినప్పటి నుంచి వాళ్ళని ఎంత సంజాయించినా వాళ్ళు కామ్ అవ్వరనమాట. ఒక్కోసారి ఇంకా ఎక్కువ మారం చేస్తారు. అలా మారం చేసినప్పుడు మనం వాళ్ళని ఎలా డైవర్ట్ చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. మా ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారండి. ఒకరు ఫోర్ ఇయర్స్ పాప, ఇంకొకరు సిక్స్టీన్ మంత్స్ బాబు. మా బాబు ఒక్కోసారి మార్నింగ్ లేచినప్పటి నుండి పోరుకు పెట్టుకుంటాడు. పోరు అంటే మారం చేస్తాడనమాట, మా సైడ్ అలా అంటారు. అలా ఏడుస్తాడనమాట, ఊరికే ఊరికే ఏడుస్తాడు, ఎత్తుకోవాలని, ఇంకొకటి పని చేసుకోనీయకుండా చేస్తాడు. ఎంత వాడిని కామ్ చేసినా బుజ్జగిచ్చినా వాడు కామ్ అవ్వడండి. మా హస్బెండ్ ఎత్తుకున్నా కానీ కామ్ అవ్వడు అసలు, నా దగ్గరే ఉండాలని అంటాడు. ఇక్కడ హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉన్నాము. ఇంకా స్టార్ట్ చేశాడు వాడు మార్నింగ్ నుంచి. సో ఇక్కడ నేను వానికి కొన్ని టాయ్స్ ఇచ్చానండి, ఏబిసిడీలు పెట్టు నాన్న అని డైవర్ట్ చేస్తున్నాను. వానికి నచ్చేలాగా బొమ్మలు ఇస్తున్నాను, స్టాప్ చేయడానికి, ఏడుపు ఆపడానికి బొమ్మలు ఇచ్చానమాట. కొంచెం డైవర్ట్ అవుతున్నాడు. అందులో మా పాప ఇంకా కామన్ కదండి, ఇంట్లో ఇద్దరు ఉన్నప్పుడు ఒకరు ఏం కావాలంటే ఇంకొకరు అదే కావాలంటారు. ఒకటి ఖాళీగా అక్కడే ఉన్నా కానీ ఎవరు ముట్టుకోరు, ఒకరు ముట్టుకుంటే ఇంకొకరు కావాలంటారు. సేమ్ మా ఇంట్లో కూడా అదే సిచ్యువేషన్ అండి. వాడు వినడు, ఈ పాప వినదు, ఇద్దరు వినరు. ఇంకా వాడు ఏడుపు ఆపలేదండి. సో నేనేం చేశానంటే వాని బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్ అనేవి ఇచ్చానమాట, బొమ్మలు. వాటితో కొంచెం ఆడుకుంటున్నాడు, డైవర్ట్ అవుతున్నాడు. బొమ్మలు ఇచ్చింటే వానికి నచ్చినవి ఫిష్, జోకర్ బొమ్మ, ఇంకా బాబు బొమ్మ అవి ఇచ్చిందంటే డైవర్ట్ అవుతున్నాడండి. అలా వాళ్ళకి ఏవైనా నచ్చినవి వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు డైవర్ట్ అయిపోతారండి. లేదా తినేది ఏదైనా ఫుడ్ ఇచ్చినా, ఇప్పుడు చూడండి వాడంతకు వాడే వెళ్ళిపోతున్నాడు బొమ్మలు తీసుకోవడానికి. నేను కూడా వాడిని ఏం అడ్డు చెప్పలేదండి, వాడికి ఏం నచ్చితే అది చెయ్యని అని. ఏడుపు ఆపుతాడు, వాడు కంట్రోల్ అవుతాడు. సో వాడికి నచ్చినవి చేస్తాడు అని నేను కామ్ అయిపోతున్నానండి, వాడికి నచ్చినవి చెయ్యని అని. అందులో నేను వానికి ఫీడింగ్ స్టాప్ చేద్దామని ట్రై చేస్తున్నానండి. వాడికి అది కూడా ఉందన్నమాట, ఫీడింగ్ కావాలా అని. సో వానికి నచ్చినవి చేస్తే కనుక వాడు కొంచెం డైవర్ట్ అయిపోతాడు, మారం ఆపుతాడు, ఏడుపు ఆపుతాడని నేను ట్రై చేస్తున్నా అండి. ఇక్కడ చూడండి, సంగటి ఇచ్చింటే వాడే తినేశాడనమాట. తిని పడుకున్నాడు. పడుకొని లేచాక మళ్ళీ స్టార్ట్ చేశాడండి. ఒక గ్లాస్లో వానికి మిల్క్ ఇచ్చాను, బూస్ట్ మిల్క్. ఇట్లా స్ట్రా గ్లాస్లో అయితే కనుక వాళ్ళే తాగుతారండి. ఇవి ఆన్లైన్లో దొరికితే నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇలాంటి గ్లాస్లో అయితే వాళ్ళు పడేయకుండా పొర పోకుండా ఉంటుందండి. కొన్ని కొన్ని వాళ్ళే సిప్ అనేది చేస్తారనమాట. సో పడేయరు, వాళ్ళకి పొర పోదు.
అందులో వాడు చూడండి ఆడుకుంటూ తాగుతున్నాడు. మళ్ళీ స్టార్ట్ చేశాడండి తాగినాక కూడా నా ఫీడింగ్ కావాలా అని. సో మళ్ళీ టాయ్స్ ఇచ్చానన్నమాట. ఇండ్లంతా పాడు చేసినా పర్వాలేదు, వాళ్ళు ఆడుకుంటే నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ అన్నీ సర్దుకోవచ్చని నేను కూడా ఏం అననండి వాళ్ళని ఆడుకొని అని. ఇక్కడ చూడండి వాడంతకు వాడే ఆడుకుంటున్నాడు. ఇంకా టీవీలో పెట్టండి అండి బొమ్మలు, వాళ్ళు ఏవైనా చూసినా ఏవైనా సాంగ్స్ వాళ్ళకి ఇష్టమైన సాంగ్స్ ప్లే చేయండి టీవీలో, చూస్తారు, ఆడుకుంటారు, మనల్ని సతాయించరు. ఇంకొకరు బేబీ ఇంకొక బేబీ ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పండి ఇలా ఆడించుకోండి నాన్న అని, వాళ్ళు ఆడించుకుంటారు. కొంచెం వినే వాళ్ళైతే వాళ్ళు సపోర్ట్ చేస్తారండి. ఇక్కడ మా చిన్నోడికి కెమెరా ఆన్ చేసింటే వాడు చూడండి ఎంత ఇచ్చేస్తున్నాడు, యాక్షన్స్ చేస్తున్నాడు, ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నాడు. హాయ్ చెప్పంటే హాయ్ చెప్తున్నాడు. దయ్యం ఎలా ఉంటుంది నాన్న అంటే యాక్టింగ్ చేసి చూపిస్తున్నాడండి. అలా వాళ్ళకు నచ్చినవి వాళ్ళకు తగ్గట్టు మనం కూడా మారి మారితే వాళ్ళు డైవర్ట్ అవుతారు. ఇంకా ఇక్కడ మళ్ళా స్టార్ట్ చేశాడండి మారం చేయడము. ఏం చేసినా మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఎంత ఆడించుకున్నా కానీ స్టార్ట్ చేశాడు మా చిన్నోడు. చిన్న పిల్లోడు కదా అండి, వానికి అర్థం అయ్యే ఏజ్ కూడా కాదు మనం ఏం చెప్పినా కానీ. సో మనమే చిన్నపిల్లలలాగా వాళ్ళకు ఆడించుకుంటూ అర్థమయ్యేలాగా నేర్పిస్తూ ఉండాలండి. ఇక్కడ నేను తెల్లవాయలు ఇచ్చానమాట, అలా ఆడుకుంటాడని. అప్పుడు ఆడుకునేసాడు. ఇంకా వెంటనే కొంచెం తినిపించాను ఫుడ్, వానికి కడుపు నిండా ఉంటుంది సతాయించడని. ఫుడ్ పెట్టింటే తిన్నాడండి. మళ్ళీ ఇంకా కొద్దిసేపటికి ఏదైనా స్నాక్స్, ఇంకా కొద్దిసేపటికి అన్నం తినిపించి పడుకోబెడితే నిద్రపోతారండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.